వరంగల్లో చెరువులు, కుంటలు కబ్జాలకు గురవుతున్నాయని ఇప్పటికే ఫిర్యాదులు భారీ మొత్తంలో అందుతున్నాయి వరంగల్ జిల్లా కలెక్టర్లకు. ముఖ్యంగా చెరువులు, కుంటలు కబ్జాలకు గురైనటువంటి ఏదైతే గ్రా మండలాల్లో, గ్రామాల్లో ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలని నీటిపారుదల, రెవెన్యూ శాఖ, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు రంగంలోకి దిగేందుకైతే సిద్ధమయ్యారు. తొలుత భీమారంలోని శ్యామల చెరువు, దేవన్నపేటలోని బంధం చెరువులను సంయుక్తంగా సర్వే చేపట్టారు. భీమారంలోని శ్యామల చెరువు రికార్డులను పరిశీలించారు. సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండులో సుమారు అరవై ఏడు పాయింట్ ఇరవై రెండు గుంటల ఎకరాల్లో ఈ చెరువు విస్తీర్ణం కలిగి ఉందని, ఈ చెరువులోని ఎఫ్టీఎల్తో పాటు బఫర్ జోన్లో నిర్మాణాలు ఉన్న వాటిపై క్షుణ్ణంగా పరిశీలన చేసినారు. మొత్తానికైతే ఎఫ్టీఎల్ పరిధిలోని కొన్ని ఇండ్లను, భవనాలను గుర్తించారు. బఫర్ జోన్లోని కొన్ని భవనాలు కూడా గుర్తించారు. వాటికి సంబంధించిన ఎఫ్టీఎల్ పరిధిలో ఇరవై నాలుగు నిర్మాణాలను గుర్తించి వారికి నోటీసులు ఇచ్చే విధంగా అయితే ప్రణాళిక సృష్టించారు. ఇక మొత్తంగా అన్ని అంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని చెరువులు అన్ని కబ్జాలకు గురవుతున్నాయి అనేది ప్రధానంగా తెలుసుకోవచ్చు. ఇక వరంగల్లో ప్రధానంగా ఉన్నటువంటిది భద్రకాళి చెరువు, బంధం చెరువు, అదేవిధంగా ఉర్సు రంగలీలా చెరువు అనేది మాత్రం స్పష్టంగా ఉంది. ఇక వరంగల్ ఉరుసు చెరువు విషయానికి వస్తే దాదాపుగా వరంగల్ ఉరుసు చెరువు ప్రాంతం ఉందంటే రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. రెండు సర్వే నెంబర్లో కూడా ఉరుసు చెరువుకు సంబంధించినటువంటి, ఉరుసు గుట్ట సంబంధించినటువంటి రెండు ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి ఆస్తులను చెప్పుకోవచ్చు. ఒకటి మూడు వందల యాభై ఐదులో ఉరుసు గుట్ట ఉంది. అదేవిధంగా మూడు వందల నాలుగు సమయ దానిలో చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది. అంటే మూడు వందల యాభై ఐదులో ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు వందల గుంటల ఎకరా, అంటే ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఇరవై ఐదు గుంటలు వందల గుంటలు ఉన్న భూమి ఇది పూర్తిగా అన్యాక్రాంతం అయిందా అనేది అధికారులు రంగంలోకి దిగుతున్నారు. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాం. అగా మూడు వందల దానికి ఆనుకుని మూడు వందల ఐదుకు ఆనుకొని ఉన్నటువంటి మూడు వందల నాలుగులో నూట ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది గుంటలు, అంటే నూట ఇరవై ఆరు ఎకరాల ఎనిమిది గుంటల భూమి చెరువుకు సంబంధించింది ఉందని చెప్పేసి రికార్డులు చెప్తున్నాయి. మరి దీని మీద సమగ్ర విచారణ చేసేందుకైతే అధికారులు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఉరుసు రంగలీల మైదానంతో పాటు ఉరుసు గుట్ట చెరువు, అదేవిధంగా ఉరుసు గుట్టకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్లు కూడా కొంత ఎంక్రోచ్ అయినట్టుగా ఆ ప్రస్తుతం అయితే మనకు మ్యాప్ ద్వారా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనిపైన మూడు వందల యాభై ఏడు సర్వే నెంబర్లో కొంత, మూడు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో కొంత, మూడు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్లో కొంత, మూడు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో కొంత మేరకు ఎంక్రోచ్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. దీని చుట్టుపక్కల ఉన్నటువంటి సర్వే నెంబర్లు మూడు వందల అరవై రెండు, మూడు వందల అరవై ఒకటి, మూడు వందల అరవై, అదేవిధంగా మూడు వందల యాభై ఎనిమిది, దాంతోపాటు మూడు వందల అరవై నాలుగు, మూడు వందల అరవై ఐదు లింక్డ్ సర్వే నెంబర్లు దీన్ని ఆధారంగా చూసుకొని కొంతమంది ఎంక్రోచ్ అయ్యారు అనేది గతంలో అన్ని మాధ్యమాల్లో కూడా వచ్చాయి, ప్రచారం కూడా జరిగింది. దాని మీద లొల్లీలు కూడా గొడవలు కూడా జరిగాయి. అప్పట్లో ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు తాజాగా గణేష్ నిమజ్జనం తర్వాత అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములైతేనేమి, చెరువులైతేనేమి, అదేవిధంగా గుట్టలైతేనేమి పూర్తి స్థాయిలో వాటిని పరిరక్షించేందుకైతే అధికార యంత్రాంగం అయితే రంగంలోకి దిగుతుంది. ప్రధానంగా ఏదైతే నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖ, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు సంయుక్తంగా ఒక టాస్క్ను ఏర్పాటు చేసి ప్రతి చెరువును, గుట్టాను, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను ఆస్తి పరిరక్షణ కోసమైతే అడుగులు వేస్తున్నారు. హైదరాబాద్లో హైడ్రా ఏ విధంగా ఉందో వరంగల్లో కూడా ఆ ప్రభుత్వ అన్యాక్రాంతమైనటువంటి ప్రభుత్వ భూములను పరిరక్షించేందుకైతే అధికారులు అయితే సమ్యత్తమవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా ట్రైసిటీకి సంబంధించిన విషయంలో హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా గ్రేటర్ వరంగల్కి సంబంధించిన కార్పొరేషన్ సంబంధించినటువంటి కమిషనర్ తానాజీ వాకడే పూర్తిగా అధికారులను అయితే అప్రమత్తం చేస్తున్నారు. అన్యాక్రాంతమైన భూములను మాత్రం ఖచ్చితంగా వదిలే ప్రసక్తి లేదని చెప్తున్నారు. ఇక దీనిపైన కబ్జా కొరలో ఉరుసుగుట్ట చెరువు పడిపోయాయా, దీనిపైన రీవీ సర్వే చేస్తే మాత్రం మొత్తం బయటపడుద్ది అనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఉరుసుగుట్ట సర్వే నెంబర్లో మూడు వందల యాభై ఐదులో గల ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు అంటే ఇరవై తొమ్మిది ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఉంది. మరి దీని మీద అధికారులు ఏ విధంగా చర్య చేపడతారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు.